ఓ పాడి రైతులారా, కాలానుగుణంగా వచ్చే వాతావరణ మార్పులతో లక్షలాది రూపాయల విలువ చేసే నాణ్యమైన జాతి గేదెలు, ఆవులు, ఎద్దులు, దూడలు జబ్బుల బారిన పడుతున్నాయా? పాడి ఆవులు, గేదెల్లో పాల దిగుబడి తరచుగా తగ్గుతోందా? పాల పొదుగు వస్తోందా? పని పెరుగుతోందా? మీ డైరీలో చిన్న మార్పు చేయడం ద్వారా ఈ సమస్యలన్నిటినీ అధిగమించొచ్చని సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం గణపూర్కు చెందిన ఎస్ఎస్ డైరీ నిర్వాహకులు సయ్యద్ సర్వారే చెప్తున్నారు. ప్యూర్ రబ్బర్తో తయారు చేసిన కేరళ కెటిల్ mats వివరాలేంటో వారి మాటల్లోనే వినండి.
రైతు సోదరులందరికీ నమస్కారములు. నేను సయ్యద్ సర్వర్. ఈరోజు ముఖ్య విశేషం వచ్చేసి కౌ మ్యాట్, రబ్బర్ మ్యాట్లు. దేనికి మన పాడి గేదెలకి, ఆవులకి, అందరికీ ఎట్లయితే మనిషికి మనకు నిత్య అవసరాలు ఉంటాయి, కొన్ని మనకు చెప్పులు వచ్చేసి మనకు హెల్త్ బెనిఫిట్స్ గురించి, అలానే మనకు పాలిచ్చే పశువులకి కొన్ని నిత్య అవసరాలు ఉంటాయి. ప్రధానమైన వచ్చేసి మనకు రబ్బర్ మ్యాట్లు. దీనివల్ల వచ్చే లాభాలు, ఇవి ఎంతకు దొరుకుతాయి, ఇట్లా ఎవరికైనా కావాలంటే ఎట్లా తీసుకోవాలి, ఎట్లా అవ్వాలి అనేది నేను మొత్తం డీటెయిల్గా మీకు చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్క మ్యాట్ చూపించుకొని. ఇవి ఫస్ట్ వచ్చేసి మనం చూడొచ్చు, ఇది కేరళ రబ్బర్ మ్యాట్లు అని చెప్తారు సార్. కేరళ రబ్బర్ మ్యాట్ ప్రత్యేకత ఏంటంటే కేరళలో మొత్తం మనకు ప్యూర్ జెన్యూన్ రబ్బర్ ఉంటుంది. ఓకే, ప్యూర్ జెన్యూన్ రబ్బర్ ఉంటుంది. ఇలా పైన వచ్చేసి మొత్తం గ్రిప్స్ ఉంటాయి. ఈ గ్రిప్స్ వల్ల ఏమవుతుందంటే గేదె ఉన్న ఆవు ఉన్న జారదు. దీనివల్ల ఇంకొకటి ఏంటంటే వీళ్ళకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది మొత్తం కరెక్ట్గా జరుగుతుంది. ఓకే, ఇంకొకటి వచ్చేసి మనకి ఇప్పుడు కింద ఇలా కింద ఏమవుతుంది అంటే ఇట్లా గ్రూవ్స్ అని ఉంటాయి. ఈ గ్రూవ్స్ వల్ల ఏమవుతుందంటే మనం నీళ్ళు కొట్టినా ఏం చేసినా కూడా దీనికి వెళ్ళి బయటికి వచ్చేస్తుంది, దీని కింద ఆగడానికి అవకాశం ఉండదు. ఇంకొకటి వచ్చేసి ఇది ఎంఎం చూసుకోవచ్చు, ఇది ప్యూర్ రబ్బర్, ఇది ప్యూర్ రబ్బర్. ఇవి వచ్చేసి మనకు లాకులు. ఈ లాకులు ఏంటంటే ఒకదానికొకటి ఇవి కూర్చుంటాయి, జరగడానికి అది ఉండదు. ఇంకొకటి మనం 100 ఫీట్ అన్నా కూడా ఒక్కొక్కటి ఒకటి వేసుకోవచ్చు. దీని యొక్క సైజ్ వచ్చేసి మనకు 7x4, 7x4. అయితే ఇప్పుడు 7x4 ఎందుకంటే మనకు ఆవులు గేదెలు ఏదైనా ఉన్నా కూడా 5, 5.5 ఉంటాయి. 7 ఉంటే ఏమవుతుంది అంటే అది కూర్చున్నా లేచున్నా కూడా దానికి కరెక్ట్ సరిపోతుంది. ఇవి వచ్చేసి దీంట్లో రకరకాలవి, ఇవి ఏమేమి ఉన్నాయో ఎట్లా ఎట్లా అనేది మనం చెప్తా. ఇది ఉంది కదా సార్, ఇది కింద భాగం. దీనిపైన మనం వేస్తే దీంట్లో మొత్తం కింద నీళ్ళు వెళ్ళడానికి ఇది వచ్చేసండి. ఇది వచ్చేసి మనకు పైన గ్రిప్. ఇది వచ్చేసి 7 ఫీట్ ఉంటుంది మనకు. ఓకే, ఇవి వచ్చేసి లాకింగ్ సిస్టమ్. ఇలా లాక్లు మనం తీసేసినామా, ఓకే, ఇలా వచ్చేస్తుంది. ఒకసారి పెట్టండి. ఇలా మనం తీసుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఇవి ఉందా, ఇప్పుడు ఇట్లా తొక్కితే చాలు, ఈ లాకులు కూర్చుంటాయి. ఓకే, ఇలా కూర్చున్నాయి కదా సార్, ఇది లాగితే కూడా రావు. ఒకటేసారి మొత్తం లాక్ అయిపోయిందా. ఇప్పుడు మనం కడుక్కోవాలనుకుంటున్నాం అనుకోండి, ఇది మనం సాఫ్ చేసుకోవాలి నెలకు ఒక్కసారి అట్లా అనుకున్నప్పుడు జస్ట్ ఇలా తీస్తే వచ్చేస్తాయి. మళ్ళీ పెట్టేసినామా, మళ్ళీ ఇట్లా తొక్కుంటే లాక్ అయిపోతుంది. ఈ 7 ఉండడం వల్ల ఏమవుతుంది అంటే చిన్న ఆవులున్నా పెద్ద ఆవులున్నా గేదెలున్నా మనకు కరెక్ట్గా సరిపోతుంది. 4 ఫీట్ వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసి 7 ఫీట్ ఉంటుంది. అవును, లాక్ కాకుండా 4 ఉంటుంది సార్. లాక్లో వచ్చేసి మళ్ళీ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటుంది, లాక్ కన్సిడరేషన్లో ఉండదు. ఇంకొకటి చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకు 6 ఫీట్. ఏదైనా చిన్న గేదెలు ఉన్నాయా, ఆవులు ఉన్నాయా, దూడలకు వేసుకోవాలంటే ఇది వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి 1 ఫీట్ తగ్గిపోతుంది. ఇది వచ్చేసి 7, ఇది పెద్దగా ఉంటుంది, గాడికి ఆనుకొని మొత్తం పెట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు దీంట్లో వేరియేషన్ ఏముందో మీకు చూపిస్తా చూడండి సార్. ఇది వచ్చేసి లాక్ సిస్టమ్. కొంతమంది ఒక్కొక్క ఆవులకు సపరేట్గా వేసుకోవాలి, మాకు లాక్ వద్దంటే ఇవి వచ్చేసి ప్లేన్ mats, వీటికి లాక్స్ ఉండవు. ఓకే, మళ్ళీ దీంట్లో ఇంకొక రకం ఇదేముంటుంది అంటే ఇది కిందది, అలా దానికి గ్రిప్స్ ఉన్నాయి కదా, ఇది కింద ఏమవుతుందంటే జారుతుంది, జారొద్దు నాకు కొంచెం దొడ్డుది కావాలంటే ఇది పైనది, నాకు అలా గ్రిప్ వద్దు ఇలా గ్రిప్ కావాలంటే ఇది, దీంట్లో ఎంఎం ఎక్కువ ఉంటుంది అలా. ఇప్పుడు ఇక్కడ వచ్చేయండి సార్, ఇవి కూడా ఒక రకమైన మ్యాటు. ఇది వచ్చేసి మన జిమ్స్కి, యోగాకి, మనకు కార్ పార్కింగ్లకి, మన రెస్టారెంట్స్కి ఈ 4 సైడ్ లాగింగ్ ఉంటుంది. ఇండస్ట్రీస్కి మన కరెంట్ షాక్ ఏం తగలకుండా. ఇది డైరీలో ఎందుకు ఉపయోగం ఇస్తారంటే మనకు దాన సంచులు ఉంటాయా, దాన సంచిలో భారీగా మనకు గడ్డి ఉంటుంది కదా, గడ్డి ఉన్న దాన సంచిలో ఉన్న మొత్తం పెట్టుకోవడానికి. ఎవ్రీడే మనం సంవత్సరం మొత్తం కడుక్కున్నా, 10 సంవత్సరాలు మనం దీనిపైన నీళ్ళు కొట్టి కడుక్కున్నా కూడా ఇది దీనికి ఏది అవ్వదన్న. ఇది ఏంటంటే మ్యాట్ అనేది నీళ్ళు సోకదు, లోపల నీళ్ళు తీసుకోదు, కొట్టంగానే మొత్తం బయటికి వచ్చేస్తుంది, నీళ్ళు ఆరిపోతుంది. మనం గేదెలకు పశువులకు డైలీ మనం ఏదైతే కడుగుతాం కదా, మనం ఎంత కడిగినా కూడా దానిపైన ఉన్న బ్యాక్టీరియా అనే అనుకోండి, ఏదైనా దురదమైన పేడ ఉన్నా ఏదున్నా మొత్తం వెళ్ళిపోతుంది. ఆవుకి గేదెకి హాని చేసేటివన్నీ మనం డైలీ కడుక్కున్న తర్వాత ఏది బ్యాక్టీరియా ఏది దీనిపైన ఉండకుండా వెళ్ళిపోతుంది. మళ్ళీ ఫ్యాన్ వేసేసినామా గాలితో మొత్తం ఆరిపోతుంది. మీరు చూడొచ్చు ఎంత నీట్గా ఇది మనం ఎంత నీళ్ళు కొట్టినా కూడా ప్రతిదీ కింద వెళ్ళిపోతుంది. మనకు ఎంత ఇప్పుడు మనకు ఫ్లోరింగ్ ఉన్నా కూడా ఏదైనా గుంతలు పడిందా ఏదైనా ఖరాబ్ అయిందా కూడా అట్లా ఏముండదు. ఇది వేసేస్తే కథం. ఒకవేళ మనం ఒక 10 మ్యాట్లు వేసుకున్నాం, మనకు ఒకటి ఏదో ఒకటి ఇట్లా ఖరాబ్ అయింది అనుకోండి, ఇలా మనం తీయాలి, వేరేది వేసుకోవాలి. మనం డైలీ కడిగినా చేసినా కూడా చాలా నీట్గా కడిగిపోతుంది. ఇంకొకటి నేను దీంట్లో ఉన్న ఒక ప్రత్యేకత నేను మీకు చూపిస్తా. ఇప్పుడు ఇది మనం పైన నుంచి కొట్టేసినాం నీళ్ళు, ఓకే. ఇప్పుడు ఇది కింద భాగం, ఇది యాక్చువల్లీ ఇట్లా తిప్పేయాలి, మనం చూపించడానికి మన రైతు మిత్రులకు ఇట్లా వేసిన. ఇప్పుడు నేను ఇట్లా కింద నీళ్ళు వేస్తా కదా సార్, ఈ కింద దారాల వల్ల ఏముంటుంది, నీళ్ళు బయటకు వస్తుంది. అక్కడ మీరు ఒకసారి చూస్తే గమనిస్తే మీకు తెలిసిపోతుంది. ఒకసారి అక్కడ చూడండి, అంటే కింద కూడా ఏదైనా ఉన్నా ఉచ్చ ఆగినా ఏది ఆగినా కూడా మొత్తం ఇట్లా కిందకెళ్ళి మొత్తం నీళ్ళు వచ్చేస్తుంది.
ఇది డిజైన్ చేయడానికి దీని స్పెషాలిటీ, ఈ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది కింద ఉన్నా కూడా ఈ రంధ్రాలకు వెళ్ళి నీళ్ళు వెళ్ళిపోతుంది. కాలువలకి వెళ్ళి చిన్న చిన్న ఏవైతే కాలువలు ఉన్నాయి కదా, దీంట్లోకి వెళ్ళి ఎక్కడ నీళ్ళు ఆగడానికి ఛాన్స్ ఉండదు. మీరు చూడొచ్చు, దీని డిజైన్ అనేది అట్లా ఉంటుంది. మనకు పైన వచ్చేసి మొత్తం గ్రిప్పింగ్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే మనకు ఆవులకు గేదెలకు ఎక్కడ జారడానికి ఉండదు. మనం పైన నుంచి నీళ్ళు కొడుతున్నాం, కింద కూడా రాదు. ఓకే, ఇది కింద భాగం నుంచి ఏమవుతుందంటే ఎంత నీళ్ళున్నా ఏదున్నా కూడా ఏది ఆగకుండా సాఫ్ అయిపోతుంది. ఇవి చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మనకు 700-600 కేజీ గేదె ఉన్న ఆవు ఉన్నా కూడా ఇది మనకు ఒక 5 నుంచి 10 ఇయర్స్ దాకా ఖరాబ్ అయ్యే ఛాన్సే ఉండదు. ఈ గ్రిప్పింగ్ కూడా ఇవి మన పైన అతికిపెట్టింది కాదు, ఈ మోల్డ్లోనే వచ్చింది. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలా ఇది అతకబెట్టినవి ఏం కాదు, దీంట్లోనే అవన్నీ ఉంటాయి. ఇది దీనిపైన మనకు బండ్లు నడిపినా ఏం చేసినా కూడా ఇవి ఖరాబ్ అయ్యడానికి ఉండదు. ఎంత గుంజినా ఏం చేసినా రాదు. ఈ మొత్తం కరెక్ట్ లాకింగ్ సిస్టమ్ లెక్క అయిపోతుంది. అంటే ఇప్పుడు మనకు మనం కింద మనం మట్టి పైన కూడా వేసుకోవచ్చు, మనం షెడ్లు కట్టుకున్న తర్వాత దానిపైన ఎంత చేసినా కూడా ఈ మోకాలు, ఈ కాళ్ళ కింద సన్నులు, ప్రెగ్నెంట్ అన్నీ, బ్లడ్ సర్క్యులేషన్ అవన్నీ కూడా కరెక్ట్గా అవ్వకుండా మనకు కాల్షియం డిఫెన్స్ ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఇవి వేసిన తర్వాత ఆవులు గీవులు ఏంటంటే ఎట్లయినా ప్రశాంతం మీద తీసుకుంటారు కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. వర్షాకాలంలో కూడా ఎక్కువ నీళ్ళు వచ్చేసి దానిపైన పడి చేసిన తర్వాత ఖరాబ్ అయ్యే ఛాన్సులు గేదెకు ఉంటుంది కదా. ఇది వేస్తే దీనిపైన నీళ్ళు ఆగదు, మంచిగా ఉంటుంది. 10 ఇయర్స్ దాకా మంచిగా హెల్దీగా మంచిగా చినిగిపోవు, ఏం చేయవు. ప్యూర్ రబ్బర్ మ్యాట్ ప్రతి సీజన్కి ఇది పనికొస్తాయి. ఆవులకు ఖచ్చితంగా ఇప్పుడు మన మోకాలు, మన కాళ్ళు, ఫస్ట్ వచ్చేసి మన సన్నులు, పొదుగు వాపులు అవి ఏం రాకున్నా, అది ప్రెగ్నెంట్ ఉన్నా ఏమున్నా బ్లడ్ సర్క్యులేషన్, దీనికి విటామిన్స్ కింద మీద అవ్వకుండా కాల్షియం లెవెల్ అనేది ఒక్కటే నార్మల్ టెంపరేచర్ పెట్టడంలో ఇవి చాలా సహకారం ఇస్తాయి. మనకి ఎలా చెప్పులు చాలా అవసరం, చెప్పులు వేసుకుంటా మనం తిరగలేం. అలానే మనకు పరుపు పండుకోవడానికి ఎట్లా ఉంటుంది మ్యాట్రెసెస్, వాటికి ఇలా అంటే దీనివల్ల ఏది అన్ని బెనిఫిట్సే, లాసెస్ అనేది ఏం లేదు. ఇప్పుడు మనం ఇది డబ్బులు పెట్టి కొనుక్కున్నా కూడా మన ఆవుల గేదెలకు వేస్తే ఈ మిల్కింగ్ కూడా దీన్ని మీరు గమనించో చేసిన తర్వాత పెరిగిపోతుంది. ఈ ఆవులు అనేటివి గేదెలు అనేటివి ఏదైతే మిల్క్ ఇంక్రీజ్ అవుతుందో కదా, 2 months 3 monthsలో మనం పెట్టిన పైసలు కూడా మనకు వచ్చేస్తాయి. ఇది మనం అమ్మడానికి కారణం ఏంటంటే మనం కూడా గేదెలు తెచ్చినాం, ఆవులు తెచ్చినాం, మనకు కొన్ని ప్రాబ్లంలు వచ్చినాయి. దాని తర్వాత మనకు డాక్టర్ గారు సలహా ఇచ్చారు. డాక్టర్ గారు సలహా మేరకు మనం ఏం చేసినాం, ఫస్ట్ హర్యానా మ్యాట్లు వాడినాం. అవి వచ్చేసి మనకు ఫోమ్ మ్యాట్లు, అవి ఎక్కువ కాలం రాలేవు. తర్వాత మనం రీసెర్చ్ చేసిన తర్వాత ఇలానే మనం కేరళకి వెళ్ళి చూసి మనం తెచ్చుకోవడం జరిగింది. సరే మనకు మేలు అవుతుంది. ఎప్పుడు అక్కడ ఎట్లా ఉంటుంది అంటే 500 అట్లా అట్లా మ్యాట్లు ఇస్తే వాళ్ళు ఇస్తారు. 2, 3, 10, 20 అంటే వాళ్ళు ఇయ్యరు. అలా అని మనం తెచ్చి ఇక్కడ ఫస్ట్ పెట్టి చూద్దాం, ఏమైనా తీసుకుంటే కూడా మనం ఇద్దామని ఒక ఆలోచనతో మనం తెచ్చినాం. తెచ్చిన తర్వాత అందరు తీసుకెళ్తున్నారు. మేము కూడా ఒక 100, 150, 200 మార్జిన్ పెట్టుకొని ఇవ్వడం జరుగుతుంది. మాకు వచ్చిన దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు చలో ఇంట్లో ఉండి మనకు ఒక డైరీ ఫామ్ పేరు కూడా వస్తుంది, వచ్చిన వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఏ షెడ్ది ఎవరు తీసుకెళ్ళినా కూడా ఏ షెడ్ది ఆవులకి గేదెలకి, ఇంట్లో అయితే ఎవరు వేసుకోరు. సరే ఇది మనం బిజినెస్ చేస్తున్నాం, ఏమో చేస్తున్నామని లక్షల లక్షలు సంపాదించేది లేదు. మన డైరీ ఫామ్ చేసుకుంటా సహా మనకు ఉన్న సమయంలో ఇది కేటాయించి ఇది కూడా చేస్తున్నాం. నాకేంటంటే నా ఓన్ వెహికల్ కూడా ఉంది. ఇప్పుడు మనకు ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కడైనా వేయాలి చేయాలంటే మనం నియర్ బై ఉంటే వేసేస్తున్నాం. ఇప్పుడు మనకు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా మనం సప్లై చేస్తాం సార్. ఆల్ ఓవర్ ఇండియా మనం సప్లై ఇస్తాం. మనకేమవుతుందంటే ఇవి మనం రోల్ చేసేస్తాం. ఇలా మనం రోల్ చేసేసి ట్రాన్స్పోర్ట్లో మనకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర మనం ఎక్కడైనా ఇట్లా చేసి పంపిస్తాం సార్. మనకు ప్రత్యేకంగా ఆంధ్రాకి చాలా కష్టం ఉంటుంది, ఆంధ్రాలో మనం ఎక్కువ పంపుతాం. ఇది వచ్చేసి మనకు నవత ట్రాన్స్పోర్ట్లో ఇట్లా చేసి పెట్టేస్తాం, వాళ్ళు పక్కన పెట్టేస్తే ఇది అసలు 100% డ్యామేజ్ కాదు. ఒకవేళ ఒకటైనా డ్యామేజ్ అయితే అది మా బాధ్యత, మేము చూసుకుంటాం. హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్టేషన్ అక్కడ మీ దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళేదాకా ట్రాన్స్పోర్టేషన్ ఒకటి కట్టుకోవాలి. మేము ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ఇప్పుడు మా ఇంటి నుంచి ఒక 10 కిలోమీటర్ల నవత ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, అక్కడ వెళ్ళేది సర్వీసింగ్ మేము మొత్తం మేము చూసుకుంటాం. ఓకే, మ్యాట్ రేట్ వచ్చేసి మనకు 3000 రూపీస్ ఉంటుంది. ఓకే, ఏదైనా మనం ఫోన్ చేస్తే కస్టమర్ మాట్లాడితే మనం తగ్గించిద్దాం. 6x4 వచ్చేసి 2500 ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి 45 kgs ఉంటుంది సార్. ఈచ్ మ్యాట్ వచ్చేసి 45 kgs వస్తుంది. లైఫ్ వచ్చేసి మీకు 10 years దాకా మంచిగా లైఫ్ ఇస్తుంది. మనం ఒక్కసారి వేసేసినాం అనుకోండి, ఆవులు కూడా మంచిగా ఉంటాయి, గేదెలు కూడా మంచిగా ఉంటాయి. ఆ డాక్టర్లకు పెట్టేది మనం ఇక్కడ పెట్టుకోవాలి. మనం ఏదో అమ్ముకోవాలి, దీనికి మొత్తం ఎంకరేజ్ చేస్తే ఇది లైఫ్ లాంగ్ నడిచేది కాదు. ఒక్కసారి ఎవరైనా ఏదైనా వేసుకుంటే మళ్ళీ 5 నుంచి 10 సంవత్సరాల తర్వాత అది మనకు ఎవరు గుర్తు చేసుకోరు. ఇలానే వచ్చేసి ఈ పారలు సార్ ఇవి. ఓకే, ఇవి స్టెయిన్లెస్ స్టీల్ పారలు. మనం అలానే హర్యానా నుంచి తేవడం జరిగింది. మన వర్కర్స్ కూడా మనకు అడగడం జరిగింది. ఇది వచ్చేసి ఎంత దూరం ఉన్నా నిలబడి మొత్తం తీసుకోవచ్చు. చాలా వర్క్ నీట్ అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. దీంతో ఇది మనం వచ్చేసి 600 రూపీస్కి ఇస్తున్నాం సార్. మీరు అక్కడ హర్యానా నుంచి గేదెలు తెచ్చుకుంటారు కదా, అక్కడ కూడా అడగవచ్చు. 400, 450 అక్కడ దొరుకుతుంది. 50 రూపీస్ మనం ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. 100 రూపాయలు పెట్టుకొని మనం ఇయ్య జరుగుతుంది. ఇది వచ్చేసి మళ్ళీ మనకు హర్యానా తాళ్ళు. ఇది వచ్చేసి మనకు 125 రూపీస్కి ఈచ్ వన్ ఉంటుంది. ఇది ఒకటి వచ్చేసి. ఓకే, ఇలా తాడు కూడా సైజ్ కూడా చూడొచ్చు మీరు. ఓకే, ఇలా వేసుకేసినామా, ఇలా కట్టేస్తాం సార్. ఇది ఇలా ఇలా వచ్చేస్తుంది. ఇంత పెద్దగా ఉంటుంది, కట్టుకోవచ్చు. ఇది మెత్తగా ఉంటుంది, ఇది వచ్చేసి లూజ్ ఉంటుంది. ఓకే, మళ్ళీ దీంట్లోనే వచ్చేసి ఇది చిన్న పార. ఇది వచ్చేసి మనకు 400 ఉంటుంది. దీనికి మన కట్ట అనేది మనం బిగించుకోవాలి. దాంట్లోనే మళ్ళీ ఇది ప్లాస్టిక్ది. ఓకే, అది 400 ఉంటుంది, 250 రూపీస్ ఉంటుంది. ఇది మనకు ఒడ్లు ఉంటాయి కదా, ఒడ్లు కూడా చేసుకోవడానికి, దానా కలుపుకోవడానికి, కుట్టి వేసుకోవడానికి, గడ్డి గుంజుకోవడానికి అన్నిటికీ వస్తుంది. ఇది వచ్చేసి కాల్షియం టాబ్లెట్, ఇది 50 రూపీస్కి ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి గేదెలు ఆవులు కడుక్కోవడానికి గ్లౌజ్, ఇది వచ్చేసి 150 రూపీస్ ఉంటుంది. అంటే ఇవన్నీ ప్రమోషన్ చేయడానికి కారణం ఏంటంటే మనం ఎన్నో కాలం నుంచి డైరీ ఫామ్లో ఉన్నాం, డైరీ ఫీల్డ్లో ఉన్నాం. ప్రతి ఒక్కటి గేదె అమ్ముకోవడం అదే ఉంటున్నాయి. కానీ ఈ వస్తువులు వీటికి కావాల్సిన, ఇప్పుడు మనం దువ్వెన చేసుకోవాలంటే దువ్వెన ఉంటే మంచిగా చేసుకోవచ్చు, చేత్తో ఎట్లా చేసుకున్నా రావు. ఇలానే ఇవి కొన్ని పారలు అనేటివి మనం బయటకు వెళ్తున్నాం, ఇనుపది అది ఇది చేపిస్తున్నాం, అది తీసుకునేది 1000 రూపాయలు, అది హెవీగా ఉంటుంది రాదు, చిన్నగా ఉంటుంది, వంగి గుంజాలే గుంజాలే. ఇవి ఉన్నాయి, మన తెలివికి వచ్చినాయి. మనం ఏం చేసినాం, తెస్తున్నాం. ఒక 100 రూపాయలు పెట్టుకొని మనకు ఇప్పుడు వాళ్ళ భాష మనకు రాదు, అంతా అక్కడ దొంగలే. ఇప్పుడు మనం ఇక్కడ ఉండి మన వాళ్ళకి మనం సప్లై చేయాలి, మన వాళ్ళకి మనకు అందిన లాభాలు అందరికీ అందించాలని, రూపాయి మనం కూడా సంపాదించుకోవాలని మనం తెచ్చి పెడుతున్నాం ఒక ఆలోచనతో. ఇంకా వేరే ఆలోచన ఏం లేదు సార్. ఏదైనా మ్యాట్ మీరు ఎక్కడైనా కొనుక్కోండి, అట్లా ఏం లేదు. ఇప్పుడు మన దగ్గర మనము తెచ్చిన మ్యాట్ ఏదైతే మనది కేరళ మ్యాట్. మనం కేరళ ఎందుకు అంటున్నామంటే కేరళ అనేది ప్యూర్ రబ్బర్ ప్రొడక్షన్, దాంట్లోనే ఇది A1 mat. ఇది వేసుకున్నా కూడా ఒక 10 years దాకా మనకు ఏం ప్రాబ్లం ఉండదు. ఒకసారి వేసుకుంటే మన దగ్గర ఉన్నాయి అవైలబిలిటీస్. ఎవరికైనా కావాలంటే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా మనం తీసుకోవచ్చు. కొన్ని ఆటోలు మాకు గేదెలు ఆవులు హైదరాబాద్కు తెచ్చి రిటర్న్లు తీసుకెళ్ళేటప్పుడు ఎవరైనా ఒక 20 30 ఉన్నాయి, 10 ఉన్నాయి అనుకోండి, దాంట్లో కూడా మనం అరేంజ్ చేసి ఇచ్చి పంపడానికి ఉంటుంది. లోకల్లో ఇక్కడ ఎక్కడైనా మనకు ఇప్పుడు షాద్ నగర్లో మన అన్ని బ్రాంచ్లు ఉన్నాయి, ఎక్కడక్కడక్కడ మనకు నాకు 6 బ్రాంచ్లు ఉంటాయి మనకు. మీరు ఎక్కడ మీకు ఎక్కడ దగ్గర అయితే మనకు షాద్ నగర్ ఉందనుకోండి, షాద్ నగర్లో మనకు ఎక్కడ అయితే ఇప్పుడు అక్కడ కస్టమర్లు ఉంటే అక్కడ నుంచి అక్కడ మ్యాట్లు వెళ్ళిపోతాయి, తక్కువ ట్రాన్స్పోర్టేషన్. ఇప్పుడు పటాన్చెరు ఉంది, ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఉందో అక్కడ శంషాబాద్ ఉంది, శంషాబాద్ నుంచి అక్కడ మనకు విజయవాడలో కూడా మనకు ఒక బ్రాంచ్ ఉంది, ఇంకొకటి అక్కడ నుంచి కూడా మనం సప్లై చేసేది ఒకవేళ అవసరం పడితే ఇక్కడ నుంచి అక్కడ నుంచి మనం కూడా చేయొచ్చు. మనకు బస్ ఆటో వాళ్ళు ఎవరైతే రెగ్యులర్గా హైదరాబాద్కు వస్తుంటారో వాళ్ళు మనకు టచ్లో ఉంటారు, ఎక్కడ ఉన్నా కూడా డోర్ డెలివరీ కూడా అయిపోతుంది. కావాల్సిన వాళ్ళు నా నంబర్కు ఫోన్ చేసి వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే నేను టక్కనే నాకు వాట్సాప్లో కూడా హాయ్ అని పెట్టినా కూడా మ్యాట్ డీటెయిల్స్ అంటే కూడా నేను మొత్తం పెట్టేసిన. ఎప్పుడు కావాలన్నా కూడా ఒక్కటి కావాలన్నా 10 కావాలన్నా ఎన్ని కావాలన్నా కూడా మనం సేవ చేద్దాం.